హాయ్, హలో, లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు సంక్రాంతి స్పెషల్ boondi laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: 1 కప్పు శనగపిండి, 1 కప్పు పంచదార, కొద్దిగా ఇలాచీ పౌడర్. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండిని బూందీ తయారు చేసుకోవటానికి సరిపడా కలుపుకోవాలి. నేను ఉప్పు కానీ సోడా కానీ ఏమీ వేసుకోలేదు. ఉట్టి శనగపిండిలో వాటర్ పోసి కలుపుకుంటున్నాను. ఈ విధంగా ఉండలేమీ లేకుండా పిండిని జారుగా కలుపుకోవాలి. పిక్చర్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలుపుకుంటే బూందీ తయారు చేసుకోవటానికి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు బూందీ గరిటెతో బూందీని తయారు చేసుకుందాం. బూందీ వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. బూందీ వేయగానే అవి ఆయిల్లో నుండి పైకి తేలాలి. ఆయిల్ హీట్గా లేకపోతే అవి అంతా అట్టలాగా అడుగునే ఉండిపోతాయి. అందుకని బూందీ వేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ హీట్ ఉండాలి. ఈ విధంగా గెరిటతో కలుపుకుంటూ, మరీ క్రిస్పీగా అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతాయి. చూశారు కదా బాల్స్ లాగా ఎలా వచ్చాయో బూందీ. ఇప్పుడు గెరిటలోకి తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటుంది. ఈ విధంగా మిగిలి ఉన్న పిండిని కూడా ఆయిల్లో వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఆయిల్ హీట్గా ఉంటే బూందీ వేయగానే పైకి తేలుతాయి. ఈ విధంగా పిండిని వేసుకొని ఒక గెరిటతో కొడితే అవే కిందకు జారుతుంది. ఈ విధంగా బూందీని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి.
అందులో కొద్దిగా జీడిపప్పు కూడా వేసి కొద్దిగా కిస్మిస్ వేసి ఫ్రై చేసుకుందాం. లడ్డూలు చుట్టుకునేటప్పుడు వాటిని వేసుకుందాం. ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా నో ప్రాబ్లం. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార తీసుకొని పావు గ్లాసు వాటర్ పోసి బాగా పంచదారను కరిగించుకోవాలి. పంచదార బాగా కరిగి పాకం రెడీ అవుతుంది. మధ్య మధ్యలో పాకం వచ్చిందేమో చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం కొద్దిగా దగ్గర పడుతుంది. ఇప్పుడు పాకం వచ్చిందేమో చూసుకుందాం. తీగ పాకం అయితే సరిపోతుంది. ఈ విధంగా తీగలాగా ఒక స్ట్రింగ్ వస్తే సరిపోతుంది, పాకం వచ్చినట్లే. ఇప్పుడు అందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న బూందీని కూడా వేసి పాకంలో బాగా కలుపుకోవాలి. పాకం అంతా బూందీకి పట్టేట్లుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఆ కొద్దిగా నెయ్యి కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఒకసారి బూందీ అంతటిని పాకంలో బాగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. మూత ఎందుకు అంటే ఒక్కొక్కసారి మనకు బూందీ ఫ్రై అయినా కానీ తీసేటప్పుడు లేట్ అయ్యి బాగా క్రిస్పీగా అయిపోతాయి. అలాంటప్పుడు పాకంలో వేసినా కూడా అవి క్రిస్పీగా ఉండి ladoo చుట్టుకునేటప్పుడు ladoo విడివిడిగా అయిపోతుంది. అందుకోసమని పాకంలో కలుపుకున్నాక ఆ వేడికి 2 నిమిషాలు మూత పెట్టుకుంటే క్రిస్పీగా అయిన బూందీ కూడా కొద్దిగా మెత్తపడతాయి. అప్పుడు మనకి ఈజీగా ladoo చుట్టుకోవటానికి వస్తుంది. అందుకని ఎక్కువ టైం అవసరం లేదు, 2 నిమిషాలు అయితే సరిపోతుంది. చూశారు కదా, ఈ విధంగా మనకు కావలసిన సైజులో జీడిపప్పులను పెట్టుకొని లడ్డూలను చుట్టుకోవటమే.
ఎంతో టేస్టీగా ఉండే boondi laddu రెడీ అయిపోయింది. ఈ సంక్రాంతికి ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడగలరు. ఎంతో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు కనుక నా వంటలు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి ఛానల్ని చూస్తున్నారు కదా, అంతటినీ కలుపుకోకుండా పక్క నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూలను చుట్టుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క లడ్డూకి ఒక్కొక్క జీడిపప్పును పెట్టుకొని చుట్టుకోవటమే. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చూశారు కదా, ఒక పక్క నుంచి తీసుకోవటం వల్ల ఏమీ ఆరిపోకుండా అన్ని లడ్డూలు ఈజీగా చుట్టుకున్నాము. ఈ విధంగా లడ్డూలన్నింటినీ తయారు చేసుకొని సర్వింగ్ ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే.